The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని, మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు, మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట: నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా నున్న మార్గములన్నీయు సరాళము చేసెదను. యెషయా 45వ అధ్యాయం 2వ వచనం. I will go before you and cut through bars of iron. Isaiah chapter 45 verses 2.
1000 మంది నా ప్రక్క పడిపోయినా, 10,000 నా చుట్టూ కూలినను, అంధకారమే నన్ను చుట్టుముట్టినా.